సో ఆ, నేను ధ్యానం చేస్తాను, కానీ నా చుట్టూ ఉన్న నా కుటుంబ సభ్యులు ధ్యానం చేయరు. ఎలా మరి వాళ్ళతో ఎలా కలిసి వెళ్ళాలి, ఎలా ఉండాలి? సో పత్రి సార్ దీనికి సమాధానం ఏం చెప్పారంటే, సార్ వాళ్ళ అన్నయ్య కానీ వాళ్ళ అక్కయ్య కానీ సార్ ప్రిన్సిపల్స్ ఫాలో అవ్వరు. సార్ వా- సార్ని చిన్నప్పుడు చూసుకున్న అక్కయ్య సార్ కన్నా పది సంవత్సరాలు పెద్ద, కానీ ఆవిడ ఆ, సార్ ప్రిన్సిపల్స్కి అగెనెస్ట్గా ఉంటుంది. సో సార్ వారిని ఉపేక్ష చేస్తారు, అంటే పట్టించుకోరు, ఇండిఫరెంట్. పెద్దగా వాళ్ళ ప్రాముఖ్యత ఇవ్వరు, పట్టించుకోరు. సార్ వాళ్ళ అన్నయ్య మాంసం తింటాడు. సో సార్ కుటుంబంలోనే ఆ, సార్ సిద్ధాంతాలకి విరుద్ధంగా ఉంటే సార్ ఏం చేస్తున్నారంటే సార్ ఉపేక్ష కలిగి ఉన్నారు. ఉపేక్ష అంటే చిన్న చూపు చూడడం కాదు, పట్టించుకోకుండా ఉండడం, ఇండిఫరెంట్. సో ఇంకో ప్రశ్న, ఎందుకు ఈ సృష్టి అనేది ఉంది అంటే సార్ అన్నారు ఎందుకు ఉండకూడదు? ప్రతి ఎందుకు అనే ప్రశ్నకు ఎందుకు ఉండకూడదు అనేది జవా సమాధానం. నువ్వు ఎందుకు ఈ జాకెట్ వేసుకున్నావు? అలాగే మనం వెరైటీ కావాలని కోరుకుంటాం, అందుకే ఈ జాకెట్ వేసుకున్నాం. అలాగే సృష్టికర్త కూడా తనకు వెరైటీ కావాలని నిరంతరం సృష్టిస్తూనే ఉంటాడు. సో సృష్టికర్త మొత్తం ఈ సృష్టి అంతా ఎంతో వెరైటీ కలిగి ఉంది, ఇంకా ఎంతో ఎంతో సృష్టింపబడుతుంది. సృష్టికర్త ఎప్పుడు ఉంటాడు, సృష్టి అనేది ఎప్పుడు ఉంటుంది, సృజనాత్మకత అనేది కూడా ఎప్పుడూ ఉంటుంది. మన జీవితాన్ని మనమే సృష్టించుకున్నాము, ఇంకా ఇట్లా క్రియేట్ చేసుకుంటూ వెళ్తాము. ఇక్కడ సృష్టికర్త మనల్ని సృష్టించలేదు, మనకి పాత్ర ఇవ్వలేదు. మన మనం ఇది ఇది సృష్టించుకున్నాం. అది మన పుట్టక ముందు మనమే ఇలాంటిది ఎంపిక చేసుకున్నాం. మన పాత్రని మనమే అనుకున్నాం, తెచ్చుకున్నాం మనం పుట్టక ముందు. సో మనం ఏదైతే డిజైన్ తెచ్చుకుని వచ్చామో ఆ డిజైన్తో ఫ్లో అవ్వాలి.
సో ఆధ్యాత్మికత అంటే ఫస్ట్ మన డి- మన డెసిషన్తో మన డిజైన్తో ఫ్లో అవ్వాలి. సెకండ్ ఇతరులతో అడ్జస్ట్ అవ్వాలి. ఫస్ట్ది మన డిజైన్తో ఫ్లో అవ్వాలి, మన ఏ డిజైన్ దాంతో ఫ్లో అవ్వాలి. సెకండ్ పాయింట్ ఇతరులతో అడ్జస్ట్ అవ్వడం. సో ఇంకొక చాలా మంచి ప్రశ్న, కాంపిటీషన్ని ఎట్లా హ్యాండిల్ చేయాలి, పోటీ తత్వాన్ని ఎట్లా హ్యాండిల్ చేయాలి అంటే, సార్ మనము పోటీతత్వాన్ని డీల్ చెయ్యము. పోటీతత్వం అనేది ముఖ్యమైనది, కానీ ఎందుకు అంటే మనల్ని స్ఫూర్తి కలిగించడానికి. ఇప్పుడు నాకు నలభై మార్కులు వచ్చాయి, పక్కోడికి అరవై వచ్చాయి అంటే ఆ అరవై తెచ్చుకున్నవాడు నాకు ఇన్స్పిరేషన్, కాంపిటీషన్ కాదు. నాకన్నా చక్కగా పాడే వాళ్ళు ఉన్నారు, వాళ్ళు నాకు ఇన్స్పిరేషన్, కాంపిటీషన్ కాదు. కాంపిటీషన్ అన్నది లేదు, కేవలం స్ఫూర్తి కలిగించడం మాత్రమే ఉంది. మనకన్నా ఎక్కువ కలిగి ఉంటే వాళ్ళ నుంచి మనం స్ఫూర్తి తీసుకోవాలి తప్ప కాంపిటీషన్ ఫీల్ అవ్వకూడదు. సామూహిక చైతన్యాన్ని ఎలా పెంపొందించుకోవాలి? సో మనము ఒక గ్రూప్లో పార్ట్ మెంబర్స్, ఇప్పుడు పిఎస్ఎస్ఎం లో ఒక మెంబర్ మనం. ఆ గ్రూప్ ఆ పాయింట్స్ని అంగీకరించకపోతే, ఆ గ్రూప్లో ఉన్నప్పుడు మనం ఆ గ్రూప్ పాయింట్ని అంగీకరించకపోతే మనం నోరు మూసుకోవడం ప్రాక్టీస్ చేయాలి. మనకు ఒకటి నచ్చలేదు, మనం ఒప్పుకోము అన్నప్పుడు క్రిటిసైజ్ చేయకూడదు, దాంతో ఫ్లో అవ్వాలి. సో ఎప్పుడైతే మనం అట్లా ఫ్లో అవుతామో, గ్రూప్ కాన్సెప్ట్ ఫ్లో అవుతామో, అప్పుడు మనం గ్రూప్లో ఉండొచ్చు. సో ఆ గ్రూప్ పాయింట్స్ మనకు సింక్ అయితే మనం ఆ గ్రూప్లో ఉండొచ్చు. అదే ఒకవేళ ఈ ప- పక్క వ్యక్తి మాంసం తింటున్నాడు అనుకో, అదే ఈ పిఎస్ఎస్ఎం లోకి సింక్ అవ్వడు. అలాగే సార్ ఎప్పుడైనా ఆ, అంత ఎలా ఉంది అని అడిగితే అంత బాగుంది అని చెప్తే నువ్వు పిఎస్ఎస్ఎం లో ఉన్నట్టు. లేదు కంప్లైంట్స్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ చెప్తే నువ్వు పిఎస్ఎస్ఎం లో లేనట్టు. ఒక గ్రూప్లో ఉండడం అంటే జోకేమీ కాదు. కౌరవులు వంద మంది ఉన్నారు, ఆ వంద మంది ఒక గ్రూప్లో ఉన్నారంటే ఇది జోకేమీ కాదు, పెద్ద గ్రూప్ కాన్షియస్ అది. కుంభకర్ణుడు ఉన్నాడు, అతనికి వాళ్ళ అన్నయ్య చెడ్డోడని తెలుసు, కానీ రా రావణాసురుడితో అగ్రి చెయ్యడు, కానీ అతని కోసం పోరాడతాడు. ఎందుకంటే అతను గ్రూప్ కాన్షియస్ని ఫాలో అవుతాడు.
ఎప్పుడైతే మనకు ఆ సామూహిక చైతన్యం అనేది లేదో మనం మరొకసారి జన్మ తీసుకోవాలి. సో ఎన్లైటన్మెంట్ అంటే రెండు ఉన్నాయి, మనల్ని మనం అర్థం చేసుకోవడము, గ్రూప్ సేవ చేయడము. పిఎస్ఎస్ఎం అనేది ఒక పెద్ద గ్రూప్ కాన్షియస్నెస్. ఇక్కడ కంప్లైంట్స్ అనేవి ఆ ఎంకరేజ్ చేయబడవు. సో సార్ వాళ్ళ మదర్ చనిపోయినప్పుడు మహావతార్ బాబాజీ వచ్చి ఆమెను తీసుకెళ్లారు. ఎందుకు అంటే ఆమె తన జీవితం మొత్తం కంప్లైంట్స్ లేకుండా జీవించింది. మనకు ఎవరి మీదైనా కంప్లైంట్ ఉంటే నోరు మూసుకొని ఉండడమే గ్రూప్ కాన్షియస్ ని ప్రాక్టీస్ చేయడము. ఒక గ్రూప్ లో ఉన్నాం, ఒకరి పట్ల కంప్లైంట్ ఉంది అంటే మనకు మన పని ఏంటంటే మనం ఆ గ్రూప్ లో ఉండాలంటే మౌనంగా ఉండడం. సో భయం నుంచి అధిక బయటపడాలంటే ఏం చేయాలంటే భయం లేని వాళ్ళతో తిరగాలి. ఇంకొక ప్రశ్న, అదే మనం సజ్జన సాంగత్యం చేస్తే మనం సత్యంతో వాళ్ళతో కలిసి వెళ్తాం. అదే తాగుడు తాగుబోతు తిరిగితే మనం కూడా తాగుబోతులు అవుతాం. సో మనకు భయం ఉండకూడదు అంటే భయం లేని వాళ్ళతో కలిసి మనం తిరగాలి. మన కంపెనీని మనమే చూస్ చేసుకోవాలి. ఎలాంటి వాళ్ళని మనం ఎంచుకోవాలంటే మనకన్నా స్ట్రాంగ్ ఉన్న వాళ్ళని మనం ఎంపిక చేసుకోవాలి. మన ఇప్పుడు భయం మనకు మనకు భయం ఉందంటే భయం లేని వాళ్ళతో, మనకన్నా మన ఫీల్డ్ లో ఎవరుంటే ఆ స్ట్రాంగర్ ని మనం ఎంపిక చేసుకోవాలి. వివేకానందుడికి రామకృష్ణ పరమహంస దొరికినట్టే మనకు కూడా మనకు కావాల్సినది స్ట్రాంగర్ దొ దొరుకుతుంది మనం నిరంతరం శోధిస్తే. సో సార్ సంగీతం కావాలని ఆ సార్ కన్నా సంగీతంలో బాగున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళారు, సంగీతం నేర్చుకున్నారు. ఆ, హిందీ వాళ్ళతో మాట్లాడినారు, హిందీ బాగా వచ్చే వాళ్ళతో హిందీ వచ్చింది. సో అలాగే ప్రతి శాస్త్రంలో కూడా ప్రతి ఫీల్డ్ లో కూడా మనకన్నా బెటర్ వాళ్ళని మనం వెతకాలి. మనకన్నా బాగున్న వాళ్ళతో మనం కలిసి తిరిగితే వాళ్ళలాగా అవుతాము. కానీ సార్ గమ్యము సంగీత కళాకారుడు అవ్వడం కాదు, బాడీ మజిల్ పెంచుకోవడం కాదు. అందుకే సార్ మరింత సంగీత సంగీతం వాళ్ళతో కలిసి తిరగలేదు.
సో మనకు భయం ఉంటే భయం లేని వాళ్ళతో కలిసి తిరగాలి. ఇంకొకటి లాస్ట్ పాయింట్ నమ్మకం గురించి సార్ ఏం చెప్పారంటే, నేను ఎప్పుడూ అందరినీ నమ్ముతాను, ఎవరిని కూడా అపనమ్మకంతో చూడను. ఎప్పుడు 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 కూడా నేను నమ్ముతాను, అపనమ్మకం అన్నది ఎప్పుడు లేదు. ఇది సార్ యొక్క గొప్పతనం. అపనమ్మకం అన్నది నమ్మ మనం ఒకరిని నమ్మడం లేదు అంటే అది కొరత. నమ్మడ నమ్ముతున్నాము అంటే అది గొప్ప క్వాలిటీ. పత్రి సార్ అందరినీ ఆల్వేస్ ఎప్పుడు కూడా నమ్మారు. ఇప్పుడు కొంతమంది పిఎస్ఎస్ఎంలోకి నుంచి వెళ్తామంటారు, ఓకే. మళ్ళీ వస్తామంటారు, ఓకే. మళ్ళీ వెళ్తామంటారు, ఓకే. సార్ వాళ్ళ మాటల్ని నమ్ముతారు. ఎందుకంటే వాళ్ళకు మంచేదో వాళ్ళకి తెలుసు, వాళ్ళకి ఏది మంచో అది వాళ్ళకి తెలుసు. అంటే సో సార్ మరి ఎంత పిఎస్ఎస్ఎంని ఎలా హ్యాండిల్ చేయగలిగారు అంటే సార్ అందరినీ నమ్ముతారు. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు తెలుసుకున్న జ్ఞానం.